హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత పుంగనూరు దూడల మార్కెట్కి అయితే వచ్చాము. ఓకే, మరి ఈ వారం దూడలు అయితే కొన్ని అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, బాగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకైతే వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇది ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకు జెర్సీ బ్రీడ్ దూడ అయితే ఉంది. మరి దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. రేటు మరి ఏం చెప్తారో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. అన్నా, ఏం చెప్పినా రేటు? ఇది 27.5, 27.5 వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే 1 ఇయర్ పైన అయితే ఉంటుంది. ఓకే, మరి ఇంకొన్ని అయితే చూద్దాము, రేట్లు అడిగి చూద్దాము. మనకు ఇక్కడ కూడా మనకు 3 జెర్సీ దూడలు బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రేట్లు అడిగి చూద్దాము. బ్రదర్, ఏం చెప్పి రేటు? రేట్లు
దోళ్ళ అన్న, దోళ్ళ.
దూళ్ళు ఏం చెప్పిన రేటు?
ఇది 13,000 చెప్తాను.
ఇది 13,000.
అది 12,000 చెప్తా.
ఇది 12, అది 16,000 అయితే చెప్తున్నాడు.
అది 16,000 చెప్తా.
రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. నంబర్ ఏమన్నా చెప్తావా ఉంటాయి మీ దగ్గర?
ఉన్నది 6302162231.
చెప్పునా? 6302162231. అదే అనమాట. బ్రదర్ దగ్గర దూడలు అయితే ఉంటాయని చెప్తారు. ఏ ఊరు? పుంగనూరేనా?
పలమనేరు.
పలమనేరు. అది దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయి అన్నమాట. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావండి. బ్రదర్ దగ్గర అయితే 365 రోజులు దూడలు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే తక్కువ రేట్లలో మనకైతే ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, దూడలు అయితే మంచి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే వచ్చాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ దూడ అయితే ఉంది. ఏం చెప్పారు బ్రదర్? 35,000. పండ్లు వేసిందా? పండ్లు టీత్ ఉన్నాయా? అది 35,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. పండ్లు అయితే వేసిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఏం చెప్పినా రేటు? ఏం చెప్పినా రేటు? చూసేది అదిలే యూట్యూబ్ లెక్కలే కానీ. ఏం చెప్తే 22,000. అది ఓలిస్టను బ్రీడ్ అనమాట. హోలిస్టను హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు 22,000కి అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే రేట్లు అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు Jersey Holstein breed cross breed దూడ అయితే ఉంది. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉందన్నమాట. ఏం చెప్తారు రేటునా? 17.5. ఇది వచ్చేసి మనకు 17.5 వెయ్యికి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. హోలిస్టను జెర్సీ క్రాస్ బ్రీడ్ అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. దూడలు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, కంపల్సరీ వీడియోకి అయితే లైక్ అయితే చేయాలబ్బా. ఇది కూడా మనకు హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ దూడ అనమాట. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రేటు వచ్చేసి ఇది 25,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది కూడా 4 హోలిస్టన్ బ్రీడ్ దూళ్ళు చూశారు కదా. దూళ్ళు చూసుకున్నట్టయితే బాగున్నాయి అన్నమాట. ఏం చెప్తా అన్నా రేటు?
ఇది 45 చెప్తున్నా.
జతనా?
ఈ జత.
ఈ జత 45, ఈ 42.
ఇది 42.
ఈ దూళ్ళు వచ్చేసి మనకు వచ్చేసి ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి ఈ రెండు 45,000కి అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చేసి జత మీద 42,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే ఫిక్స్డ్ రేట్లు ఉండవు, తగ్గిస్తారు కంపల్సరీ. అదనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ దూడ చూసుకున్నట్టయితే ఆ దూడ అయితే బాగుందన్నమాట. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. 1 ఇయర్ పైన అయితే ఉంటుంది దూడ వచ్చేసి. ఏం చెప్పినా రేటు? 36,000. పనులు వేసిందా? ఇది వచ్చేసి 36,000, 36,000కి అయితే చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ దూడ అయితే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినా?
9,000.
9,000. ఇది వచ్చేసి మనకు 9,000 అయితే 9,000 అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ దూడ అయితే ఉంది. మరి రేటు ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. దూడలు అయితే చాలా వచ్చాయి ఈ వారం సంతలో. ఏం చెప్పారు పెద్దనా రేట్? ఏం చెప్పినావు?
39.
39. పనులు వేసిందా? అది ఈ 39,000 అయితే చెప్తున్నాడు, 39,000. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. మనకు ఈ హెచ్ఎఫ్ హోలిస్టన్ వచ్చేసి 23,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అనమాట. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, చూస్తారు కదా, దూడలు అయితే బాగానే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడుగుదాము రైతును వచ్చేసి. ఏం చెప్పినా రేటు?
27 చెప్పండి. 27.
27 జత. జత మీద 27,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయి అన్నమాట. ఓకే.
చూసారు కదా, దూడలు అయితే బాగున్నాయి. జత మీద 27,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ. ఏం చెప్పినా రేటు?
29.
29. ఇది వచ్చేసి 29,000, 29,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. హలో, ఏమే మర్చిపోయినావే? నంబర్ పోయింది, మొన్న సెల్లు పోయింది.
అవునా?
అందుకే ఏం రాలే. ఏం చెప్తా, ఏం చెప్తే?
10,000 చెప్పినా.
10,000. ఏ జాతి అది?
నాటి క్రాస్.
నాటి క్రాస్, నాటి క్రాస్ అనమాట. రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు. మనకు దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మన చక్రీ బ్రదరు. నంబర్ చెప్పు బ్రదర్.
8977787815.
8977787815 అనమాట. బ్రదరు ఎవరికైనా కావాలంటే దూడలు కూడా, దూడలు పట్టిస్తావు కదా ఎవరికైనా?
ఎన్ని దూళ్ళు కావాలన్నా రమ్మన్నా
అదే దూడలు కావాలన్నా కూడా పట్టిస్తా అని చెప్తున్నాడు.
మన దగ్గర ఎప్పుడు 10-15 ఉంటాయి.
అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు 3 హోలిస్టన్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రైతు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. పెద్దనా, ఏం చెప్తే రేట్లు?
కావాలా?
యా జత ఎంత?
ఏదో
సరేలే, ఎంత చెప్తున్నావు అంట.
టీవీలు తీస్తాను, ఇది సినిమా డైలాగులు.
కాలే ఇట్లా రేట్లు ఎట్లా ఉన్నాయి వాళ్ళు ఎవరికో చెప్పేదానికి.
సర్లే చెప్తాము, ఎవరన్నా వస్తారు.
12,000 చెప్తాను.
ఇది 12,000. అది 16,000.
అది 16,000.
12,000, అది 16,000. ఇది చిన్నది
చిన్నది 10,000.
అది 10,000 అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. అందరూ కూడా రేట్లు తక్కువ ఉన్నాయి సంతలో వచ్చేసి వచ్చి కొనుగోలు అయితే చేసుకోవచ్చు. ఓకే, సర్లే పెద్దనా. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూసాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. లైక్ చేస్తేనే మనం వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, సంతల వీడియోలు. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలా. ఓకే, మరి బాయ్.